వానప్రస్థాశ్రమ ధర్మాలు చూద్దాం. గృహస్థాశ్రమం సక్రమంగా నిర్వహించిన తర్వాత వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. వనములలో నివసించాలి. దున్నకుండా పండే నీవారాది ధాన్యాలు ఉడకబెట్టినవి కానీ పచ్చివి కానీ సూర్యతాపంచే పండి ఎండిన ఫలాలు కానీ భుజిస్తూ పరమేశ్వరుని భజిస్తుండాలి. అగ్నిరక్షణ కోసం పర్ణశాలలోనూ కొండ గుహలలోనూ నివసించాలి. శీతోష్ణాలన్నింటినీ సహించాలి. దండకము, కమండలము, జింక చర్మము, నారబట్టలు ధరించాలి. 12 సంవత్సరాలు కానీ లేదా 8 కానీ 4 కానీ 2 కానీ కనీసం ఒక సంవత్సరమైనా కానీ ఏకాగ్రత చిత్తముతో మౌని అయి జీవించాలి. వృద్ధాప్యం వల్ల కానీ అనారోగ్యం వల్ల కానీ తన ధర్మానుష్ఠాలు సరిగా నెరవేరకపోతే నిరశన వ్రతం పూని ఆత్మయందు అగ్నులను ఆరోపణ చేసి సన్యసించాలి. పరబ్రహ్మయందు ఇంద్రియ మనోబుద్ధుల్ని లయం చేయాలి. సన్యాసాశ్రమ ధర్మాలు. సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన వాడు దేహమాత్రావశిష్టుడై ఉండాలి. అన్నిటి యందు నిరపేక్షుడై, భిక్షకుడై, నిరాశ్రయుడై, ఆత్మారాముడై, సర్వసముడై, శాంతుడై, సమచిత్తుడై, నారాయణపరుడై ఉండాలి. దండ కమండలాలను విసర్జించాలి. కౌపీనధారి అయి ఉండాలి. ఆత్మజ్ఞానానికి సంబంధించినవి సకల శాస్త్రాలను విసర్జించి వాద తర్కాలలో పాల్గొనకుండా ఉండాలి. ఒక ఊళ్ళో ఒక రాత్రి కంటే ఎక్కువ గడపరాదు. ఎల్లప్పుడూ ఆత్మదర్శనం గురించి ఆసక్తుడై ఉండాలి. దేహము నశించునట్టిదని తెలుసుకున్నవాడై తన అంత్యకాలం గురించి ఎదురుచూస్తూ ఉండాలి. ఈ విధంగా ఆత్మదర్శనం కోసం ధ్యానం చేస్తూ ఉంటే ఆత్మజ్ఞానం లభ్యమై పరమహంస అవుతాడు. అప్పుడు అతడు ఇతరులకు మూగవాని వలె, బాలుని వలె, ఉన్మత్తుని వలె కనిపిస్తాడు. బ్రహ్మచారి తన ఆశ్రమ నిష్టలను మానరాదు. గృహస్థుడు నిత్య నైమిత్తిక కర్మలను మానరాదు. వానప్రస్థుడు జనపదంలో నివసించరాదు. సన్యాసికి స్త్రీ ఆలోచన రాకూడదు అని నారదుడు యుధిష్ఠిరునకు చెప్పి అజగర వ్రతాన్ని అవలంబించిన ఒక అవధూత చరిత్రను చెబుతాడు. శరీర పోషణ గురించి ఎటువంటి ప్రయత్నము చెయ్యకుండా ఏది లభ్యమైతే దానినే స్వీకరించి కొండ చిల్వలాగా పడి ఉండడం అజగర వ్రతం అనబడుతుంది. అజగరోపాఖ్యానం. ఒకనాడు ప్రహ్లాదుడు కొందరు మంత్రులతో లోక సంచారం చేస్తుండగా కావేరీ నదీ తీరాన సహ్యాద్రి సానువులలో దుమ్ము కొట్టుకొని ఉన్న శరీరంతో అజగరుడు అనే ముని శయనించి ఉండడం చూచాడు. నివురుగప్పిన నిప్పులాగా నిర్వికారంగా పడియున్న ఆ మునీశ్వరుని సమీపించి ఆయన ఇలా అడిగాడు. మహాత్మా, మీ శరీరము పరిపుష్టముగా బలిష్టముగా ఉన్నది. ఇటువంటి శరీరము కష్టపడి ధనార్జన చేసి సకల భోగాలతో దేహాన్ని పోషించే వారికే గాని ఇతరులకు సాధ్యపడదు కదా. మరి శరీర పోషణకు ఎటువంటి ప్రయత్నము చేయకుండా చలనం లేకుండా నిర్వ్యాపారులై పడి ఉన్న మీకు ఇంతటి సౌందర్య శోభతో బలిష్టమైన శరీరం ఎలాగ పెరిగిందో ఆశ్చర్యంగా ఉన్నది. అద్భుతమూర్తి అయిన మీ గురించి నాకు తెలుసుకోవాలని ఉన్నది అని కోరగా ఆ అజగర మౌని సంతసించి ఇలాగ చెప్పాడు. దానవ సార్వభౌమ, నీవు పరమ భాగవతోత్తముడవు. భగవంతుడు నీ హృదయంలో సదా ప్రకాశిస్తూ ఉంటాడు. నీకు తెలియనిదేమున్నది? నేను విషయ సుఖాల వెంట పరుగులెత్తి సంసార చక్రంలో చిక్కుకొని నానా జన్మలను ఎత్తాను. దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసి స్వర్గద్వారాలు చేరుకున్నాను. అధర్మాలు పాపకర్మలు చేసి శునక సూకరాది యోనుల్లో పుట్టి హీనమైన అనుభవాలను పొందాను. ఎలాగో మళ్ళీ మానవ జన్మ లభించిన తరువాత స్వర్గమైన నరకమైన మోక్షమైన మరుజన్మ అయినా లభించడానికి ఈ మానవ జన్మయే ఆధారమని తెలుసుకొని దాంపత్య సుఖాలు ఇతర విషయ సుఖాలు పొందాలని చేయబడే కర్మలన్నీ క్షణిక సుఖాలిచ్చినా దుఃఖాన్నే కలిగిస్తాయని తెలుసుకున్నాను. ఆత్మానందమును గురించి చేయబడిన సాధనలే అనంత సుఖాన్నిస్తాయని గ్రహించి కర్మబంధాల నుండి నివృత్తి పొంది ఏ కోరిక లేక ఇలాగ ఉంటూ ప్రారబ్ధ భోగాలను అనుభవిస్తున్నాను. మానవులకు ధనము వలన దుఃఖమే కలుగుతుంది కానీ సుఖం లభించదు. ధనవంతుడు నిరంతర భయ సందేహాలతో కొట్టుకుంటూ ఉంటాడే కానీ ఒక్కనాడు కూడా సుఖశాంతుల్ని పొందలేడు. తెంపులేని కోరికలలో మునిగి తేలుతూ ఉంటాడు. తేనెటీగలు కూడబెట్టిన తేనెను ఇతరులు అనుభవించినట్లు లోభుల ధనము ఇతరుల పాలవుతుంది. నేను ఒక కొండ చిలువను చూచి లభించిన దాన్ని తింటూ కదలకుండా పడి ఉంటే జీవనం గడిచిపోతుంది అనే నీతిని నేర్చుకున్నాను. అందుచేతనే నేను ఇలాంటి ఏకాంత జీవితాన్ని గడుపుతున్నాను. నా శరీరం పరిపుష్టంగా ఉండడానికి కారణం నాకున్న సంతుష్టియే. నాకు ఏది లభించినా సంతోషము గాని, లభించకుంటే దుఃఖము గాని కలుగవు. నాకు ప్రియులు గాని అప్రియులు గాని లేరు. నా మనస్సులో ఎవ్వరి రూపము నిలిచి ఉండదు. పరమాత్మునే సతతము ధ్యానిస్తుండడం చేత నాకు అందరూ అంతా పరమాత్మమయంగానే కనిపిస్తుంది. ఈ పరమహంస ధర్మాన్ని పరమభక్తుడమైన నీకు చెప్పగలిగినందుకు సంతోషంగా ఉన్నది. నీ వంటి పవిత్రాత్ములతో సంభాషణమే ఒక సౌభాగ్యము అని చెప్పిన ముని పాదాలకు శిరస్సు తాకించి ప్రహ్లాదుడు ప్రణామాలు చేశాడు. ఉత్తమ సన్యాసి లక్షణాలను తెలుసుకొనినందుకు సంతోషించి అతడు నిష్క్రమించాడు. నారదుడు యుధిష్ఠిరునకు వర్ణాశ్రమ ధర్మాలను వివరించి గొప్ప గృహస్థులు శ్రీకృష్ణ సేవచే తరించగలరని చెప్పాడు. భగవంతుని సేవయే కాదు, భాగవతుల సేవచే కూడా ఉత్తమ గతిని పొందవచ్చునని చెప్పి ఉదాహరణగా తన చరిత్రనే ఇలా చెప్పాడు. గతించిన కాలంలో నేను ఉపబర్హణుడు అనబడే గంధర్వుడను, చక్కని రూపసినే కాకుండా మధుర గాయకుడను కూడా అయి ఉండటం చేత గంధర్వాంగనలు నా చుట్టూ చేరేవారు. ఒకసారి ప్రజాపతులు జరిపిస్తూ ఉండే దేవసత్రయాగంలో శ్రీహరిని గూర్చి గానం చెయ్యడానికి గంధర్వులను అప్సరసలను ఆహ్వానించారు. నేను విష్ణుగాథలను వీరుల విందుగా గానం చేస్తూ మధ్యలో గంధర్వాంగనల మోహంలో పడి వెళ్ళిపోయాను. అది గమనించిన ప్రజాపతులు నన్ను భూలోకంలో ఒక శూద్ర స్త్రీ గర్భంలో పుట్టవలసిందిగా శపించారు. నేను ఒక బ్రాహ్మణుల ఇంట పనిచేసే దాసీ స్త్రీకి పుత్రుడనే జన్మించాను. ఆ ఇంటికి చాతుర్మాస్య వ్రతదీక్షలో ఉన్న కొందరు మహాత్ములు అతిథులుగా వచ్చి వారికి సేవ చేసే అవకాశము నాకు లభించినది. నా సేవలకు ఆ మహాత్ములు చాలా సంతోషించి నాకు ఈశ్వరతత్వ రహస్యాన్ని, నారాయణ నామ మహిమను ఉపదేశించారు. దాని ఫలితంగా ఈ జన్మలో బ్రహ్మమానస పుత్రుడనై నారాయణ నామ సేవ చేసుకుంటున్నాను. ధర్మజ, ఈ యుగానికి శ్రీకృష్ణుడే ఆరాధ్య దైవమై ఉండుట మీ యొక్క పూర్వజన్మల సుకృతమే సుమా అని ఆశీర్వదించి నారదుడు నిష్క్రమించాడు. సప్తమ స్కంధము సమాప్తము. హరి ఓం తత్సత్.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.